రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి సవరణ ద్వారా అధ్యక్ష గతంలో కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ యాభై శాతం ఏదైతే ముప్పై నాలుగు శాతం చేయాలన్న వాళ్ళ ప్రయత్నాన్ని అడ్డుకున్నారు సార్ ఆ రోజు హైకోర్టులో ఇప్పుడు మళ్ళొక్కసారి అడ్డుకోరన్న గ్యారంటీ ఏమైనా ఉందా ఈసారి అమెండ్మెంట్ ఖచ్చితంగా అడ్డుకుంటారు వాళ్ళు అడ్డుకున్నప్పుడు మేము ఎవరి మొహం చూడాలి మా బీసీలు ఎటువైపు చూడాలి సార్ అప్పుడు మాకు ఎట్టి పరిస్థితిలో ఇది ముందుకు పోతుంది ఆలోచన లేదు మీ కళ్ళ ముందు ఉన్నటువంటి అన్ని అంశాల్లో బీసీ డిక్లరేషన్ ఉన్నది ఉన్నట్టుగా ఈ నలభై రెండు శాతం మీరు సాధ్యమైనంత వరకు మీ ప్రయత్నం చేస్తూనే మిగతా అంశాల మీద ఫోకస్ పెట్టాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం సార్ అలాగే ఇదే బీసీలకు సంబంధించినటువంటి విషయంలో ముదిరాజులను అధ్యక్ష ఇదే కామారెడ్డి డిక్లరేషన్ లో మా ముదిరాజు సోదరులను నెంబర్ పంతొమ్మిది రెండు రెండు వేల తొమ్మిది పునరుద్ధరణ చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది అధ్యక్ష ఇందులో పీసీడీలో ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి ఈ బీసీ బిడ్డలను ఈ ముదిరాజు బిడ్డలను బీసీ డి నుంచి బీసీఏ మా ఇంకో నుంచి ఇంకో అర్రలకు వస్తాడంటే తప్ప ఇంకో దాంట్లో పోయి గుంజుకుంటామని చెప్తలేరు అధ్యక్ష ఇచ్చిన హామీ ఎందుకు అమలు చేస్తలేరు అధ్యక్ష ఇది సుప్రీంకోర్టు అడ్డం పడతా ఉందా దీనికి దీనికి ఏమైనా పార్లమెంట్ అడ్డం పడతా ఉందా దీనికి ఏమైనా కోర్టులు అడ్డం పడతా ఉన్నాయా రాజకీయ పరమైనటువంటి నిర్ణయం కాంగ్రెస్ పార్టీ తీసుకొని ఇది చేయొచ్చు అధ్యక్ష ఇది చేయకుండా ఇది అట్లే పెట్టింది గంగపుత్రుల విషయంలో కూడా ఇదే పరిస్థితి అధ్యక్ష ఇవాళ గీత కార్మికులకు గీత కార్మికులకు మనము వైన్ షాప్ లలో రిజర్వేషన్ అని చెప్పి చెప్తా ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష ప్రైవేట్ యూనివర్సిటీలు పెట్టేకాడ మా గీత మా గౌడ సోదరులకు అవకాశాలు కల్పించండి ప్రైవేట్ దగ్గర శాతం రిజర్వేషన్ ఇచ్చే ఏ చట్టం అడ్డుకునే పరిస్థితి లేదు అధ్యక్ష మీరు వాళ్ళని పైకి తీసుకురావడానికి మీ కళ్ళ ముందు అనేకమైనటువంటి అంశాలు ఉన్నప్పటికీ కూడా ఇది చేయకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కేవలం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ పేర్కొని మమ్మల్ని తిప్పడం ద్వారా లాభం ఏముండదు అధ్యక్ష మీరు చేయాల్సిన ప్రయత్నం చేస్తూనే ఇచ్చిన హామీలను నెల నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష మత్స్యకారుల హక్కులకు సంబంధించి మత్స్యకార శాఖ మత్స్య సామాజిక వర్గాల మధ్య పెండింగ్ లో ఉన్న సమస్యలు పరిష్కరించేందుకు త్వరితగతిన ప్రయత్నం చేస్తామన్నారు అధ్యక్ష అది ఎటుపోయిందో అయితే గొర్రెల స్కీమ్ ను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వంద రోజుల్లోనే రెండో విడత గొర్రెలు పంపిణీ చేస్తామన్నారు అధ్యక్ష రెండో విడత గొర్రె పంపిణీ కార్యక్రమం ఎటుపోయిందో గానీ ఇక్కడ మొదటి విడత గొర్రె పంపిణీ కార్యక్రమంలో దోషులైనటువంటి వాళ్ళని ఇవాళ ప్రజాక్షేత్రంలో దోషులుగా నిలబెట్టలేకపోయింది ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని సృష్టిస్తా ఉంది రిజర్వేషన్ అధ్యక్ష వైన్స్ల విషయంలో పదిహేను శాతం ఉండే గౌడ్లకు రిజర్వేషన్ ఇరవై ఐదు శాతం వేస్తామని చెప్పింది సార్ కామారెడ్డి డిక్లరేషన్ లో కానీ ఇప్పటి వరకు పెంచిన దాఖలాలు లేవు సార్ మొన్న ఏదో నోటిఫికేషన్ కూడా ఇచ్చినట్టు ఉన్నారు అలాగే జనగామ జిల్లాకు సర్దార్ ఆర్ సర్వాయి పాపన్న పేరు పెడతామని కాంగ్రెస్ పార్టీ పేజ్ నెంబర్ పద్దెనిమిది తన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది సార్ ఇప్పటికి దానిపైన చర్చ లేదు దానిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు అధ్యక్ష అనేక మంది ఇప్పటికే ధర్నాలు అలాగే ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయాన్ని తీసుకోవాలని చెప్పి అలాగే మున్నూరు కాపుల విషయంలో కూడా అధ్యక్ష మొట్టమొదటిసారిగా మంత్రివర్గంలో ఒక మున్నూరు కాపు బిడ్డ కూడా మంత్రిగా లేకుండా పోయింది అధ్యక్ష అలాగే మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి యువ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు సబ్సిడీ రుణాలు పంపిణీ చేస్తామని చెప్పారు అధ్యక్ష అది కూడా ఇప్పటి వరకు అతి లేకుండా పోయింది అధ్యక్ష పద్మశాలి బిడ్డలకు జగిత్యాల నారాయణపేట బోనిగి మెగా పవర్ క్లస్ట్ ఏర్పాటు చేస్తామని చెప్పిన అధ్యక్ష పద్మశాలిల పవర్ లూమ్స్ పరికరాల తొంభై శాతం సబ్సిడీ అని చెప్పిన అధ్యక్ష ఏంటి పోయినాయి అధ్యక్ష ఈ కామారెడ్డి డిక్లరేషన్ లో కేవలం నలభై రెండు శాతం స్థానిక సంస్థల రిజర్వేషన్లు కాదు అధ్యక్ష ఇక్కడ నలభై రెండు శాతం రిజర్వేషన్ కాదు అధ్యక్ష అనేకమైనటువంటి అంశాలు ఈ పీసీ డిక్లరేషన్ లో ఉన్నాయి కేవలం నలభై రెండు శాతం రిజర్వేషన్ అనే కాదు మీరు చేయగలిగినటువంటి అన్ని ఉన్నాయి ఇందులో మరీ ముఖ్యంగా అధ్యక్ష విశ్వకర్మలకు సంబంధించినటువంటి అధ్యక్ష మంగలి స్వర్ణకారులు కమ్మరి వడ్రంగులు కుమ్మర్లను తొంభై శాతం సబ్సిడీతో టూల్ ఇస్తామని చెప్పి అధ్యక్ష ఆ కార్యక్రమం చేయడంగా ఎవరు అడ్డుకుంటున్నారు అధ్యక్ష అక్కడ ఏం పార్లమెంటే వద్దంటలేదు సుప్రీంకోర్టు ఏం అడ్డుకుంటలేవు అధ్యక్ష పట్టణ ప్రాంతాల్లో షాపుల ఏర్పాటు భూమి కేటాయిస్తామని చెప్పిన అధ్యక్ష ఆ భూమి కూడా ఇప్పటిదాకా దాని మీద పరిశీలన కాదు కదా పట్టించుకున్న పాపాన పోలేదు అధ్యక్ష మా రజక సోదరులకు రజక యువతకు పట్ట పట్టణాల్లో ల్యాండ్ రోమెంట్స్ ఏర్పాటు చేసేందుకు పది లక్షలు ఇస్తామని చెప్పిన అధ్యక్ష తక్షణమే ఈ ప్రభుత్వం ఇవన్నీ చేపట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం అధ్యక్ష అలాగే రాష్ట్ర వ్యాప్తంగా దోబిఘాట్లు అధిక అధునీకరణ కోసం ప్రతి జిల్లాకు పది కోట్లు కేటాయిస్తామని చెప్పిన అధ్యక్ష అధ్యక్ష నేను ఈ సభ ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీపీ దళ తరఫున మాట్లాడతా ఉన్నా అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ చేయడానికి ఎలాంటి అడ్డంకి లేనటువంటి అంశాలు ఈ మేనిఫెస్టో చాలా ఉన్నాయి వీటిని నెరవేర్చాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా మా ఆకలి మా బాధ మా గోస ఈ సభ ముందు పెట్టుకునేటువంటి సందర్భంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము ఎక్స్పెక్ట్ చేస్తుంది అధ్యక్ష కేవలం నలభై రెండు శాతం మాత్రమే అడ్డంకి ఉంది మీరు ఇంప్లిమెంట్ చేయడానికి ఏ అంశానికి కూడా అడ్డంకులు లేవు లక్ష కోట్ల బడ్జెట్ ఇరవై వేల కోట్లు ప్రతి ఏడాది బడ్జెట్ పెట్టడానికి ఎవరైనా ఉన్నారా దీనికి మీరు పెట్టండి బీసీలకు సంబంధించి రిజర్వేషన్ దయచేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో అధ్యక్ష ఇవాళ గవర్నర్ గారు ఆమోదించాలి సార్ గవర్నర్ గారు ఆమో సమ్మతించాలి లేకపోతే మొన్న గతంలో సార్ ఇదే ఆనరబుల్ హైకోర్టులో గతంలో కేసీఆర్ గారు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ అన్నప్పుడు ఇగో అగ్రవర్ణాల వాళ్ళు హైకోర్టులో కేసు దీన్ని దీన్ని సార్ ఇలా మళ్ళా ఇంకొక ఆయన పుట్టడానికి గ్యారంటీ ఏంది ఇలా మళ్ళీ గ్యారంటీ